హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మట్టికాయ కోడిగుడ్లతో ఒక మంచి రెసిపీ చేయబోతున్నానండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మట్టికాయలతో ఎప్పుడూ చేసేలా కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కిలో మట్టికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా తుంచి పెట్టుకున్నాను. కొన్ని ఏరియాల్లో వీటిని గోరు చిక్కుళ్ళు అంటారు కదా, మేమైతే మట్టికాయలనే పిలుస్తామండి. ఈ గోరు చిక్కుళ్ళని మిక్సీ జార్లో వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా 2 సార్లు వేసుకున్నాను. ఎక్కువ ఒకేసారి వేసుకున్నాము అంటే మనకి అడుగున మెత్తగా అయిపోతాయి, పైన మరీ పలుకుల్లాగా ఉంటాయి. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకొని పల్సిస్తూ చిన్న చిన్న ముక్కల్లాగా ఉండేటట్లు కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి అవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసి ఇవి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇవి కొంచెం వేగగానే కరివేపాకు కూడా వేసేసి ఇది కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మట్టికాయ తురుమును ఇందులో వేసుకోవాలి. తురుము వేసి అంతా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా 50% వరకు మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకి ఇలా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది. మామూలుగా అయితే గోరుచిక్కుళ్ళు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా వాటర్ వేయకుండా మనం వేపుడు చేసుకోవాలి అంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. కోడిగుడ్లు లేకుండా కూడా చేసుకోవచ్చు ఇలా, లేదంటే ఇలా కోడిగుడ్లతో కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు. అడుగంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇది పూర్తిగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీన్ని మధ్యలో ఇలా ప్లేస్ చేసుకొని మొత్తం అంతా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 2 ఎగ్స్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్ని నచ్చితే అన్ని, ఎన్ని కావాల్సితే అన్ని. నేనైతే 2 కోడిగుడ్లు వేసుకున్నాను. ఇవి ఒక్కసారి మొత్తం అలా అనేసి కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఎగ్స్కి సరిపడా కొంచెం ఉప్పు చిలకరించి మరి వెంటనే కలపకుండా ఒక్క నిమిషం ఆగి కలిపాము అంటే ఎగ్స్ అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా వస్తాయి. ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా వచ్చిన తర్వాత అంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు కారపొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ రెసిపీ మొత్తం మంటని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవడం వల్ల ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ ఎగ్గు ముక్కలకు పట్టి టేస్ట్ అనేది డబల్ అవుతుంది కర్రీ.
ఇంతేనండి, సింపుల్గా కొంచెం డిఫరెంట్గా మట్టికాయ కోడిగుడ్లతో కర్రీ అనుకోవచ్చు, లేదంటే మట్టికాయలు గ్రైండ్ చేసాం కాబట్టి పచ్చడి అనుకోవచ్చు, ఎలాగైనా అనుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టించినా కూడా చాలా ఇష్టంగా తింటారు, బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొస్తారు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన సింపుల్ రెసిపీ అండి. డిఫరెంట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.